Hello,
Hello,
ఎవరు?
మీరే కాల్ చేశారు. ఎవరు కావాలి మీకు?
నీ పేరేం పేరు? గోపే.
అవును.
ఏ గోపి?
నీకే గోపి కావాలయ్యా?
అదే మరి క్రిస్టియన్ గురించి బాగా మాట్లాడి తిడుతున్నావు, మీరు మాట గురించి ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆ! అవును. మాట్లాడాను. అవును. ఆ! ఉన్నదే మాట్లాడా. లేనిది నేనేం మాట్లాడాను?
ఏం మాట్లాడుతున్నావు తెలుసుకున్నా?
నేను లేనిది ఏం మాట్లాడానో చెప్తే నేను తెలుసుకుంటాను.
నీకు తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు?
ఆ! తెలిసే మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడుతున్నావు?
ఆ! మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుంది?
నువ్వు ఏమనుకున్నావు?
నేను అదే అడుగుతున్నా.
ఓలు
మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుంది?
మీ సనాతన ధర్మం కూడా అట్లా ఉన్నారు చేయించుకున్నారు.
అంటే మీ తాత, మీ ముత్తాత సనాతన ధర్మం పాటించిన వాళ్ళని అడగలేదా మరి ఈ ప్రశ్న? నన్ను అడుగుతున్నావు?
అరే చక్కగా మాట్లాడబే.
అరే లౌడేకే బాల్, నేను అదే మాట్లాడుతున్నాను రా.
అవులా లౌడేకా బాల్ నరికేస్తా బాల్ అంబి కొడుకు ఏమనుకుంటున్నారా నీ అమ్మ?
ఎక్కడ నరుకుతావు? నువ్వు ఆటో తోలుతున్నావు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఏ ఏ ఊర్లో ఉన్నావు చెప్పు, నేను వస్తాను.
లౌడేకా బాల్ ఆటో కాదు బే.
ఆ!
ఏం మాట్లాడుతున్నావు బే? మంచిగా మాట్లాడు.
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు చెప్పు? <chuckles> నువ్వేం చేస్తావు?
హలో హలో,
ఆ! ఆ! ఎవరు?
కాదు బ్రదర్, మీరు అట్లా మాట్లాడుడు కరెక్ట్ అనిపిస్తుందా మీకు?
కాదు కాదు. ఒక్క నిమిషం ఆయన మాట్లాడిన నీకేమైతాడు?
కాదు, ఆగు.
ఆహా!
కాదు, మీరు అంత బ్యాడ్ గా మాట్లాడుడు కరెక్టే అనిపిస్తుందా మీకు?
నేను కాదు కాదు. నాకు కరెక్టే.
ఒకసారి ఆలోచించ, మీకు కరెక్టే అనిపిస్తుందా?
ఆ! కరెక్టే. 100% కరెక్ట్.
కరెక్ట్ అనిపిస్తుందా
కరెక్టే. 100% కరెక్ట్.
అట్లా మాట్లాడుడా?
ఇప్పుడు మేరీ మేరీ ఎంత మందితో గర్భం చేయించుకుంది? ఇది నా ప్రశ్న.
ఎంత మందితోని?
గర్భం చేయించుకుంది.
మీకే తెలియాలి అది.
మరి మీకు తెలీదా యేసుక్రీస్తు యేసు దేవుడుగా
మాకు తెలియదు, మాకు తెలియక మేము నమ్ముకున్నాము.
ఆ!
మీకు తెలిసిన వాళ్ళు మీరు నమ్ముకోలేదు కదా.
ఆ!
మీరు చెప్తే ఇగో ఒక మాట వినండి, మీరు ఎంత మందితో చేయించుకుంది అనేది మీకు తెలుసు కదా.
అదే నేను అందుకే చెప్తున్నా. ఆ! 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 ఆ!
ఎవరితో చేయించుకుంది, ఎంత మందితో చేయించుకుంది అని చెప్పేసి మొత్తం DNA test తో సహా మీరు తీసుకొచ్చి రిపోర్ట్ పెడితే అప్పుడు మేము ఏసయ్యను వదిలేసి మిమ్మల్నే వెంబడిస్తాం.
ఆ! ఆ! ఇప్పుడు మేరీ అంటే మేరీకి DNA test చేయించాలంటారా?
చేయించాలా మరి?
మరి మేరీ అస్థిపంజరాన్ని, యేసు అస్థిపంజరాన్ని చూపించండి. మేము DNA test చేపిస్తాం. వాళ్ళు పుట్టారని మీరు నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళ అస్థిపంజరాలు ఒక నిమిషం.
అది అట్లా కాదు బ్రదర్, ఒక్కసారి ఆగండి మీరు అన్న, ఒకసారి ఆగండి.
మీరు ఒక నిమిషం. వాళ్ళు పుట్టారని మీరు నమ్మారు కాబట్టి వాళ్ళ అస్థిపంజరాలు మాకిస్తే మేము DNA test చేపిస్తాం కంపల్సరీగా. వాళ్ళు పుట్టారో లేదో, అసలు పుట్టలేదో మాకెట్లా తెలుస్తుంది?
ఓళ్ళు
ఆ! యేసు పుట్టాడో లేదో మాకెట్లా తెలుస్తుంది? మీరు పుట్టారని నిరూపిస్తే వాళ్ళ అస్థిపంజరాలు చూపిస్తే DNA test చేపిస్తాం.
మీకు అర్థమైతలేదు. మాకేం తెలియకనే మేము అట్లా బతుకుతున్నాం కదా.
ఆ!
మీరు చెప్పుతే
మేము అన్ని తెలిసిన వాళ్ళం, మేము చెప్పినట్టు మీరు ఎందుకు వినరు మరి?
ఓళ్ళు అదే వింటామంటున్నాం కదా అన్న, వింటాము మేము వింటామనే మిమ్మల్ని మరి కనుక్కొని చెప్పండి, మేము కూడా నిజాన్ని చెప్తాము.
ఆ! మీరు. ఆ! ఆ! అవునమ్మా. ఇప్పుడు ఆయనెవరో ఒక్క నిమిషం.
నిజాన్ని చెప్తే మేము వింటాం అంటున్నాం బ్రదర్ గట్లా.
నేను అదే చెప్తున్నాను. మీ ఆయన ఎవరో నాకు తెలీదు. మీ అన్నయ్య ఎవరో. నన్నేసేస్తా అన్నాడు. నేను వేయించుకుంటే రెడీగా ఉన్నా. ఎక్కడికి రావాలో అడ్రస్ చెప్తే నేను నిలబడతాను. మీ ఆయన వచ్చి నన్ను నరికేసి పో.
అవన్నీ వేస్ట్ బ్రదర్, సరే పర్లేదు.
జైలుకెళ్ళిపోవచ్చు. ఆ!
ఇగో ఏదో ఆయన నోరు జారిండు కదా, సరే పోనీలే వదిలేసేయండి.
ఆ! ఆ!
నేను అంటున్నా కదా, మీరు అది కొంచెం ప్రూఫ్ చేస్తే, మీరు ప్రూఫ్ చేస్తే దాన్ని మేము
ఆ! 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 సరే. ఇప్పుడు నేనిప్పుడు ప్రూఫ్ చేస్తాను. మీరు రెడీగున్నారా మరి? నేను అడిగే ప్రశ్నలు నేను బైబిల్ రిఫరెన్స్ చూపించి మాట్లాడతాను. నోటికొచ్చింది మాట్లాడే వ్యక్తిని కాదు నేను.
బైబుల్ రెఫరెన్స్ లా వ్యభిచారం చేసింది మరియా ఆనంద.
నేను నిరూపిస్తా. అదే కదా నేను నిరూపిస్తానంది. నోటి మాట కాదు.
ఓకే
బైబిల్ రిఫరెన్స్ చూపించి మాట్లాడతానంటున్నాను.
ఓకే, మీరు చూపించే అంత మీకున్నప్పుడు చూపించండి కదా. ఇప్పుడు మాకే కాదు బ్రదర్, ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు, లక్షల్లో కాదు కోట్ల జనాలు ఉన్నారు.
మరి మీరు వింటాను. ఆ! ఆ! ఆ!
ఆ అందరికీ తెలుస్తుంది కదా, మేమందరము గుడ్డిగా నమ్ముతున్నాం కదా, మీరు మా కన్నులు తెరిపియండి
అమ్మా ఇప్పుడు అవును. సముద్రపు నీరుందమ్మా. తాగడానికి పనికొస్తదా? సముద్రపు నీరు తాగడానికి పనికొస్తదా? మీరు నమ్మినంత మాత్రాన అది గొప్పదయిపోదు. అది గుర్తుపెట్టుకోండి. మీరు నమ్మకపోయినానా అది పనికిరానిదయిపోదు.
బ్రదర్. ఎవరి నమ్మకం వాళ్ళది బ్రదర్, అంతే.
అవును.
ఎవరి నమ్మకం వాళ్ళది. కాకపోతే మేము ఎవరిని కించపరచుకోదలుచుకోలేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడుకోదలుచుకోలేదు.
ఆ! మరి మల్లెపూలు
అది
పెట్టుకున్నోళ్ళు బజారు మనుషులన్నప్పుడు, మరి దాన్నెందుకు క్రైస్తవులు హ్మ్.
బ్రదర్, దాన్ని మేము ఖండిస్తున్నా.
హ్మ్.
నేను ఇప్పుడు ఇందాక అదే మాట్లాడినా నేను, అట్లా అనడం తప్పు, అట్లా అనడము తప్పు అని నేను మాట్లాడుతున్నాము
హ్మ్. ఆ! ఇప్పుడు ఆయన ఆ మాట అనకపోతే ఒక నిమిషం. ఆయన ఆ మాట అనకపోతే మేము అనాల్సొచ్చేదా ఇప్పుడు ఈ రోజు?
బ్రదర్. మీరు ఆయన అన్నాడు కదా, ఆయన అన్నందుకు మీరు ఆయన అట్లా అనడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మీరు వాదిస్తున్నారు కదా, దానికి మేము తప్పు పడతలేము.
ఆ! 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 ఆ!
అనడం మేము కూడా ఒప్పుకుంటున్నాం దానికి.
హ్మ్.
ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది.
హ్మ్. సరే నేను ఒక ప్రశ్న అడుగుతాను. అమ్మా నువ్వింత మంచిగా మాట్లాడినావు గదా!
బజారు మనుషులు బజారు మనుషులు అని అనడము చాలా తప్పు, చాలా తప్పు.
ఒక్క నిమిషం అమ్మా. పాస్టర్ అనేవాడు దేవుడు వాక్యం చెప్పుకోవాలా? వేరే వాళ్ళ మత గ్రంథాలను విమర్శించాలా? వాడు దేవుడు వాక్యం చెప్పాడు పాస్టర్ అయితాడు. ఇతర మత గ్రంథాలని ఇతర
విమర్శించొద్దు, ఎవరిని విమర్శించినట్టు మాట్లాడొద్దన్న. చాతనైతే ప్రేమగా బ్రతకాలా, అందరినీ ప్రేమించాలా, అందరితో సమానంగా ఉండాలి, అంతే తప్ప ఎవరిని విమర్శించడానికి లేదు.
ఆ! ఆ!
ఎవరిని నువ్వు ఇది చేసేది తప్పు రైట్ కాదు అని చెప్పడానికి రైట్స్ ఎవరికి లేవు.
ఇప్పుడు షాలెం రాజు అనే పాస్టర్ షాలెం రాజు కంట్రోల్‌లో ఉండి మాట్లాడితే ఇప్పుడు ఇన్ని వివాదాలు వచ్చేవా?
అంతే అన్న, అది మాట్లాడడం తప్పన్నా.
ఆ! ఆ!
నేను కూడా అసలు ఆ మ్యాటర్ వినలేదు, ఇందాకనే విన్నా నేను.
ఇప్పుడు బైబిల్‌లో మీకు బైబిల్‌లో ఒక వాక్యం ఉంది తెలుసో లేదో మీ ఆయనకి కూడా చెప్పండి. నా నామము దూషించబడుతుంది మీ చేతనే అని చెప్పి యేసు స్పష్టంగా చెప్పాడు. బైబిల్‌లో ఈ విషయం మీకు తెలుసా?
అవునవును అవును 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 అవును
ఇప్పుడు నేను దూషించాను అంటే వాడు అలా మాట్లాడబట్టి నేను దూషించా. వాడు మాట్లాడకపోతే నేనెందుకు దూషిస్తాను?
కరెక్టే.
నాకేం పని?
కానీ కరెక్టే అన్న, కానీ మీరు కొంచెం అంత గలీజ్గా కొద్దిగా మాట్లాడేసరికి మాకు నొప్పిగా అనిపించింది.
ఆ! అమ్మా నువ్వు ఒక రాయి ఇప్పుడు మీ ఆయన ఒక రాయి వేసాడమ్మా నా మీద.
మా
ఇప్పుడు నేను 10 రాళ్ళు వేస్తానా, 20 రాళ్ళు వేస్తానా నీకు తెలుస్తుందా? మీ ఆయనకు తెలుస్తుందా? నాకు కోపం వచ్చిందంటే 20 రాళ్ళు వేసి పడేస్తాను ఆపకుండా. అయ్యా ఆయన వేసింది ఒకే రాయి, నువ్వు ఒక రాయి అంటే కుదురుద్దామ్మా?
కరెక్టే గాని ఆయన అట్లా అనడం వల్లనే మేము ఇంత బాధపడాల్సి వస్తున్నాం.
ఆ!
మేము కూడా అదే మాట్లాడుకుంటున్నాము.
హ్మ్. ఆ!
బజారోళ్ళు అని అనడం చాలా తప్పు. ఎందుకంటే అందరూ స్త్రీలే, అందరూ తల్లి గర్భంలో నుంచి వచ్చినోళ్ళే.
హ్మ్. హ్మ్. సరే, నేను అడిగింది ఇంకో ప్రశ్న.
కానీ
గుణదల మేరీ మాతకి ఆ ఒంటి నిండా పూలు పెట్టి దండలేశారు. మరి పూలు ఆమె కూడా పెట్టుకుంటుంది. ఇప్పుడు ఆమె కూడా బజారుదయిపోద్దా అని అడిగాను. అదిగో అది ఆ ప్రశ్న కూడా అడిగాను. అది ఎవరు చెప్పలేదా మీకు?
అయితే ఒక్కటి బ్రదర్, అది మనుషులు ఏం చేస్తున్నారు అనేది దేవుడికి అన్ని చూస్తున్నాడు.
ఆ! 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 ఆ!
కాకపోతే మీరు అన్నది ఒక వాక్యాన్ని నిజమే, అది నీ వలనే, మనుషుల వలనే నా నామం దూషించబడతదా, ప్రేమించబడతదా అనేది అది వాస్తవము.
హ్మ్. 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 అమ్మ ఇంకొక ప్రశ్న.
కానీ ఆ మాటను బట్టే ఇప్పుడు మీరు అట్లా మాట్లాడిండ్రు అని అంటే కొంచెం అంత ఘోరంగా మాట్లాడకండి బ్రదర్.
హ్మ్.
మీరు ఆ మాట అన్నందుకు తప్పే, ఆ మాట అన్నందుకు మేము క్షమించమని అడుగుతున్నాం, ఎందుకంటే అది చాలా తప్పు.
సరే, నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. సరే ఓకే. మీరు నిజాయితీగా మాట్లాడారు. నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నానమ్మా. షాలెం రాజు బయటకొచ్చి ఈ రోజు అయ్యా నా తప్పైపోయింది క్షమించండి అంటే ఇన్ని రాద్ధాంతాలు జరిగేవా?
చెప్పండి.
చెప్పండి, మీరు ఒక్కసారి చెప్పండి.
జరగకపోతుండే.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాడు వీడిని తిట్టి వైరల్ చేసుకొని క్రైస్తవుల పరువు క్రైస్తవులే తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు. అవును.
అది తప్ప వాడు ఒక్క మాట అప్పుడు యేసు ఎక్కువ, మీ క్రైస్తవులకి షాలెం రాజు ఎక్కువ? నేను అడుగుతున్న ప్రశ్న ఇది. మీరు వాడు తిట్టిన వీడియోలు, వీడు తిట్టిన వీడియోలు యూట్యూబ్ లో వైరల్ చేసుకుంటూ హిందువులు ఇట్లన్నారు అట్లన్నారు అని చెప్పి మేరీని యేసుని తిడితే అవి కూడా సిగ్గు లేకుండా వీళ్ళు అన్ని గ్రూపుల్లో తిప్పుతూ అన్ని యూట్యూబ్ ఛానల్ తిప్పుతున్నారే గానీ, షాలెం రాజు వచ్చి అయ్యా నేను తప్పు మాట్లాడి రైట్ మాట్లాడు, కానీ మీ మనోభావాలు దెబ్బతిన్నాయి, మమ్మల్ని క్షమించండి అంటే ఈ మొత్తం జరిగేవా అసలు? అంటే మీ క్రైస్తవులకి నేను అడుగుతు, మీ క్రైస్తవులకి ఏసు ఎక్కువ షాలెం రాజు ఎక్కువ?
జరిగేది కాదు. అదొకటి ఒక్క మాట బ్రదర్. అవునవును,
మీ క్రైస్తవులకి ఏసు ఎక్కువ షాలెం రాజు ఎక్కువ?
మాకు మనుషులు ఎప్పుడు కాదయ్యా ఎక్కువ.
మరి ఎక్కువ కానప్పుడు మీరు ఎందుకు షాలెం రాజును క్షమాపణ చెప్పనట్లేదు?
ఇగో దేవుడు అట్లా అంటూ దేవుడే తల వంచుకొని ప్రతిది భరించుకున్నాడు.
అది మీ అభిప్రాయం అమ్మా, క్రైస్తవుల అభిప్రాయం ఇప్పుడు అది కాదు. షాలెం రాజే ఎక్కువ, యేసుని ఎన్ని తిట్టినా పర్వాలేదు ఆయన.
లేదు లేదు లేదు, మాకెక్కువ కాదు, మాకెక్కువ కాదు.
మరి ఎందుకు తిప్పు వైరల్ ఎందుకు?
దేవుని కంటే మనుషుడు ఎప్పుడు గొప్పోడు కాదు.
ఇప్పుడు మేరీని తిట్టిన యేసు తిట్టిన వైరల్ చేయాలా? అయ్యా షాలెం రాజు నువ్వు బయటకు వచ్చి నోరు తెరిచి అయ్యా లేదు నేను దాని గురించి మాట్లాడలేదు, ఈ సందర్భంలో చెప్పాను, ఒక్క మాట చెప్తే ఏం పోయింది? ఇప్పుడు జరిగి 10 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. మరి కనీసం
అది ఎప్పుడో జరిగింది కదా బ్రదర్, మరి దాన్ని అది అంటే
కాదు కాదమ్మా, అవునమ్మా, ఎప్పుడైనా జరగని బయటకు వచ్చింది 10 రోజులు అయింది కదా.
ఓకే ఓకే.
10 రోజులు అయినప్పుడు అయ్యా నేను పొరపాటున మీరు అపార్థం చేసుకుని నేను ఆ మాట అనలేదు, నువ్వు ఒక్క స్టేట్మెంట్ ఇస్తే ఏం పోయింది? అంటే మేరీని యేసుని ఇంతమంది దూషించేవాళ్ళ?
కూడా కరెక్ట్,
దూషించినా సరే అవి మొత్తం వైరల్ చేసుకుంటూ షాలెం రాజు మాట్లాడిందే రైటు, మీరు మా మేరీని యేసుని ఎన్ని తిట్టుకున్నా మాకు అభ్యంతరం లేదని క్రైస్తవ సమాజం ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది.
అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీ ఆయన నేను అడిగిన ప్రశ్నలు మీ ఆయన అడిగి సమాధానం చెప్పమను.
ఏమ్మా? అది కరెక్టా అసలు?
బ్రదర్ కరెక్ట్ కాదు. నేను అంటున్నా కదా, దేవుడు ఎప్పుడు ఉన్నతుడు కాబట్టి దేవుడే గొప్ప, మనుషుడు ఎప్పుడు గొప్ప కాదు.
అది నీ అభిప్రాయం అమ్మా. కానీ తప్పు. తప్పు. షాలెం రాజు యొక్క పేటీఎం కుక్కలకి యేసు కంటే కూడా షాలెం రాజు ముఖ్యం అక్కడ.
లేదు లేదు అది తప్పు.
ఆ! మరి ఆయన బయటకొచ్చి నోరెందుకు తెరవట్లేదు?
ఆయన కూడా ఇప్పుడు ఆయన ఇంత వైరల్ అయితుంటే దేవుడు అట్లాంటోడే తగ్గించుకున్నాడు.
ఆ! ఆ! ఎందుకు మౌనంగా ఉన్నాడు?
మరి నేనేంది, సరే నోరు జారిన బ్రదర్, మరి పొరపాటు అయిపోయింది, మరి మీరు బాధపడ్డారు, అయ్యో నేను అనుకోకుండా సడన్లీ అట్లా అయిపోయింది, తప్పైపోయింది అని ఒక్క మాట చెప్తే నష్టము లేదు.
బైబిల్ ఏం చెప్పింది? బైబిల్ ఆ! ఆ! ఇప్పుడు దానివల్ల నష్టమేముంది? బైబిల్ ఏం చెప్పింది?
ఆయన వలన ఇప్పుడు దేవుణ్ణి ఇప్పుడు మీరు దేవుణ్ణి తిడుతున్నారు, ప్లస్ తల్లి అయిన మరియను కూడా తిడుతున్నారు. అది వాళ్ళకి ఎంత మట్టు కరెక్ట్ గా అనిపిస్తుందో మరి తెలియదు అన్న.
ఇప్పుడు అదే నేను అదే చెప్తున్నా. ఈయన క్షమాపణ చెప్తే, అది చెప్పకుండా ఎవరెవరో తిట్టినవన్నీ యూట్యూబుల్లో అవి ప్రచారం చేస్తూ క్రైస్తవుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు ఈళ్ళు.
అవును. పొద్దున ఒక సిస్టర్ కూడా మాట్లాడింది. నేను ఆమె
బైబిల్ ఏం చెప్పిందమ్మా? తన్ను తాను తగ్గించబడినవాడు హెచ్చించబడునని చెప్పింది. షాలెం రాజు బయటకొచ్చి క్షమాపణ చెప్తే ఏమన్నా పరువు పోయిందా? లేదు, నేను ఆ సందర్భంలో మాట్లాడలేదయ్యా. మీరు మనోభావాలు దెబ్బతినొద్దు. నేను దాని గురించి ఒక్క స్టేట్మెంట్ ఇస్తే ఏం పోయింది? ఈ మొత్తం రగడ ఆగిపోయేదా లేదా?
అవును. అవునవును. అవును.
ఆ?
అవునవును.
ఆ! మరి ఇప్పుడు వీళ్ళు చేసే దాంట్లో న్యాయం అనవసరం. తప్పు నిజంగా నేను తప్పు చెయ్యకపోయినా సరే 100 మంది బాధపడ్డారని నేనొచ్చి క్షమాపణ చెప్తాను. రెడీగా ఉన్న దానికి.
బ్రదర్ ఇప్పుడు ఆయన ఒక్కడు అనడం వలన ఇంత దారుణంగా జరుగుతుంది అంటే ఆ ఒక్క పొరపాటు ఇంత దారి తీస్తుందని వాళ్ళకు కూడా కొంచెం ఆలోచించాల.
ఆ! హ్మ్. పొరపాటును అమ్మా, పొరపాటు చేశాడు.
మా వలన దేవుడికి అవమాన ఉంది, మా వలన దేవుడి నామం దూషించబడుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఆలోచించాల బ్రదర్.
దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉందా లేదా? ఆ! ఆ! అది.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అట్లా ఆలోచనలోకి వెళ్ళక వాళ్ళకు మనుషులనే దేవుడు అని పొగిడి అంత ఫీల్ అయిపోయి దేవుణ్ణి పక్కన పెట్టేసి దేవుని పరిచర్య చేస్తున్న సేవకుని అంతగానం ఎత్తి పట్టుకొని ఆయననంటే అంత బాధ అనిపించి మీరు దేవుణ్ణి దూషింప చేస్తున్నారు.
హ్మ్.
ఈ క్రైస్తవులకు ఏం అర్థమైతుందో ఏమో గాని ఏదో మరుగై ఉండి దేవుడా అని చెప్పేసి అందరినీ ప్రేమ అందరితోని బ్రతికినంత కాలం 4 రోజుల 5 రోజుల ఎన్ని రోజుల
కాదమ్మా, మీ యేసయ్య ఏం చెప్పాడు? నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నప్పుడు మరి
ప్రేమి వాక్యాన్ని బట్టే అన్న, వాక్యాన్ని బట్టే బ్రతకాల అంతే.
ఆ!
వాక్యానికి మించింది మనుషులు ఎప్పుడు కూడా గొప్పోళ్ళు కాదు. ఈ రోజు నేను మాట్లాడుతున్నా, రేపు ఉంటానో లేదో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు నేను మాట్లాడుతున్నా, రేపు ఉంటామో లేమో తెలియదు.
అమ్మా అది నువ్వు అదే అదే.
కానీ దీనికోసం ఎందుకు ఇంత వాదన, ఇవన్నీ ఎందుకు ఇంట్లో?
నువ్వు నేను అనుకుంటాం ఆ మాట.
బాధ పెట్టుడు
షాలెం రాజు అను కాదు కాదు. నువ్వు ఈ రోజు నేనంటావో, రేపు పోతావో, నువ్వు నేను అనుకుంటావు. ఎందుకంటే మన సాధారణ మనుషులం.
అంతే.
మనంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పని చేసుకొని బతికేవాళ్ళం.
అంతే.
కానీ షాలెం రాజుకి అంత ఒళ్ళు బొలుపు ఎందుకు?
అవును. అవును.
ఒక్క మాట చెప్తే ఏం పోయింది? ఇయన్నీ ఆగిపోతాయి కదా!
చెప్పాలా.
ఈ సోషల్ మీడియా మొత్తం కంట్రోల్ అయిపోతుందా కాదా? ఆడొక్క మాట మాట్లాడితే?
అవును. అవునవును. అవును. అయిపోతది. అయిపోతది బ్రదర్.
సోషల్ మీడియా కంట్రోల్ అవుతుందా కాదా?
కరెక్టే.
షాలెం రాజు బయటకొచ్చి ఒక్క మాట స్టేట్మెంట్ ఇస్తే.
అయితది.
మరి ఎందుకు అనట్లేదు? బయటకు వచ్చి ఎందుకు అనట్లేదు? అంటే యేసుని ఎన్ని తిట్టుకున్నా, మేరీని బైబిల్ని ఎంత దూషించినా పర్లేదు కానీ నా ఈగో మాత్రం సాటిస్ఫై అవ్వదు. నేను నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తా అంటున్నాడు.
ఇప్పుడు అంతే కదా! ఇప్పుడు ఒక్కళ్ళు చేయడం వలన అందరికొస్తది కదా బ్రదర్.
ఆ! అప్పుడు మీరు ఎవరిని ప్రశ్నించాలి? అప్పుడు మీరు ఎవరిని ప్రశ్నించాలి? షాలెం రాజును ప్రశ్నించాలి. నన్ను కాదు ప్రశ్నించాల్సింది. హిందువులను కాదు మీరు ప్రశ్నించాల్సింది. షాలెం రాజును ప్రశ్నించాలి. ఏమయ్యా, నీ మూలకంగా christianity ఇలా ఈ రోజు ఇంత నవ్వులు పాలైపోయిందంటే కారణం నువ్వే కదా, వాళ్ళు కాదు. వాళ్ళు అంటారు, అన్యులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
అవును.
నువ్వు తప్పు చేసావు కాబట్టి వాళ్ళు మాట్లాడారు అన్యులు, లేకపోతే వాళ్ళకేం అవసరం నీ బైబిల్ గురించి నీ యేసు గురించి మాట్లాడటానికి అని రేపు పొద్దున ఖచ్చితంగా చెప్తారు. అందరూ అంటారు ఆ ప్రశ్న.
అవునవును.
ఇంట్లో మన కొడుకు తప్పు చేస్తే మన కొడుకు బుద్ధి చెప్పాలి కానీ పక్క వాళ్ళ ఇంటికి పోయి నా కొడుకు కొట్టేంత నువ్వు కొట్టించుకోవాలనే మాట ఎంత మటుకు కరెక్ట్?
అంతే. అంతే. అంతే.
మీరు మాట్లాడుతున్న అలానే ఉంది ఇప్పుడు. నా కొడుకు కొడితే కొట్టించుకోవాలి, గిచ్చితే గిల్లించుకోవాలి అని ఒక సినిమా డైలాగ్ ఉంది చూసారా పోకిరిలో, అలా ఉంది మీరు చెప్పేది.
నేను అనలేదు. నేననలేదు.
మరి
మేమట్లా అనలేదు బ్రదర్. మేమట్లా అనలేదు. ఆయన తప్పు మాట్లాడడము తప్పు అంటున్నా నేను.
షాలెం రాజు షాలెం రాజు బ్యాచ్ మొత్తం ఇదే అంటున్నారు.
నేను ప్రొద్దున ఒక సిస్టర్ మాట్లాడింది. ఒక సిస్టర్ మాట్లాడింది.
ఆ! హ్మ్.
ఆ సిస్టర్ పేరు నాకు తెలియదు.
హ్మ్.
అంటే నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూసిన.
ఆ!
ఆయన బజారు మనుషులు అని అనడం ఎందుకు అట్లా అనడం, మాట్లాడడం. దాని గురించి నేను ఎవరిని చేయలేదంటే, నేను కూడా ఒక స్త్రీనే.
అమ్మా స్త్రీ ఇప్పుడు ఒక బజారు మనిషి ఉందమ్మా. ఇప్పుడు ఆమె
నేను కూడా ఒక స్త్రీనే.
అదే ఇప్పుడు
ఆళ్ళు క్రైస్తవులా, హిందువులా అది కాదు పాయింట్.
ఆ! ఆ! అవును. అది కాదు పాయింట్.
స్త్రీకి వచ్చింది ఆ మాట.
ఆ! కరెక్ట్. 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 అవును. అది అవునవును.
ఆ మాట స్త్రీ జాతికి అందరికి వర్తిస్తది కాబట్టి మాట్లాడడం తప్పు.
100% రైట్. ఆ!
ఇప్పుడు క్రైస్తవుల్లో కూడా పువ్వులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. బొచ్చెడు మంది ముస్లిమ్స్ కూడా ఉన్నారు. పూలు పెట్టుకుండేవాళ్ళు.
చాలా మంది ఉన్నారు. ముస్లిం అంటే అది ఆ మాట క్రైస్తవ స్త్రీలను బట్టే అని కాదు గాని ప్రతి స్త్రీ సమాజానికి సంబంధించిన మాట.
హ్మ్. హ్మ్. అమ్మ చచ్చినప్పుడు పూలేస్తారు.
అది
పెళ్ళప్పుడు పూలు కట్టుకుంటారు. పూలు కట్టుకున్నోళ్ళు ఎవరమ్మా భారతదేశంలో? ముస్లిమ్స్ కూడా ఆ!
కట్టుకుంటారు. అవును.
ప్రతి పెళ్లికి వాడతారు. శోభన ప్రతి దానికి పూలు. చచ్చినా, బతికినా, ఏదో ఫంక్షన్ చేసి అన్నిటికి పూలే వాడతారమ్మా.
అవునవును.
మరి అందరూ బజార్ ప్రవీణ్ పగడాల పాస్టర్ చనిపోతే అతని మీద కూడా పూలేశారు చచ్చిపోయినప్పుడు సమాధి మీద.
అవును.
మరి అతను కూడా బజారు సంబంధికుడేనా?
అవునవును.
ఇయన్నీ ఆలోచించాలమ్మా మీరు.
అదే అంటున్నా కదా బ్రదరు.
ఆ!
నేను ఆ బజారు అనే మాట ఒక్క మాట వలన ఇంత ఇదయిపోయింది.
హ్మ్. అవునమ్మా. మీ వారికి కూడా చెప్పండి. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు. ఒక భారతీయ స్త్రీలను అన్నాడు. పూలు పెట్టుకుని ప్రపంచంలో కల్లా భారతీయ స్త్రీలు తప్పితే ఎవరు పూలు పెట్టుకోరు. ఆ సంగతి మీకు తెలుసా?
అయ్యో బ్రదర్, అయితే మన ఇండియా వాళ్ళు అంటే బయట కంట్రీ వాళ్ళు కాదు, ఇండియా వాళ్ళు మన ఇండియాలో, మన భారతదేశంలో, మన ఇండియాలో స్పెషల్ అంటూ పువ్వులు సాంప్రదాయాల్ని బట్టి అన్ని దేశస్తులు గౌరవిస్తారు.
హ్మ్. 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 అవును. కరెక్ట్ అది.
అన్ని దేశస్తులు గౌరవిస్తారు.
రైట్. హ్మ్. హ్మ్.
కాకపోతే మేము పుట్టింది ఇక్కడనే, పెరిగింది ఇక్కడనే, మేము జీవించేది ఇక్కడనే, చచ్చేది ఇక్కడనే.
హ్మ్.
మేము ఎక్కడి నుంచో రాలేదు.
హ్మ్.
కాకపోతే ఏంది అంటే కొన్ని నిజాలు తెలుసుకొని ఏదో మా మా తృప్తి కోసం ఇప్పుడు మేము బాప్తిస్మం తీసుకొని మేము రక్షణలోకి వచ్చినామంటే మా మా చిన్నమ్మ ద్వారా మేము వచ్చినాం.
హ్మ్. హ్మ్.
మా చిన్నమ్మకి చాలా చేతబడి శక్తులు భయంకరంగా, ఆమెను ఎక్కడికి తీసుకుపోయినా గానీ విగ్రహాల దగ్గరికి, చాలా మంత్రకాళ్ళ దగ్గరికి తిప్పినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిప్పితే ఇండ్లు భూములు అన్ని అమ్మేసుకున్నాడు మా చిన్ననాన్న.
హ్మ్.
మా మా చెల్లెకి పక్షవాతం, అంటే ఒక తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆమె కొంచెం కాళ్ళు చేతులు ఏం లేవు.
హ్మ్. హుహు.
ఆ స్థితిలో ఉన్న పిల్లను పట్టుకొని చాలా తిరిగిండు మా చిన్ననాన్న. ఎక్కడెక్కడ ఎవరు చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంత్రకాళ్ళు అది ఇది చాలా చూపించి ఇండ్లు అమ్మేసిండు అన్న, భూములు అమ్మేసిండు, మొత్తం ఖర్చు పెట్టిండు, ఎక్కడ న్యాయం కాలేదు.
ఆ! హ్మ్.
కాకపోయేసరికి మా మేనత్త క్రిస్టియన్, ఆమె ఒక్కసారి మరి ఇట్లా చర్చికి తీసుకొస్తే ఎట్లుంటదో ఒకసారి దేరా మొత్తం చచ్చిపోయేటట్లు అయిపోయింది, ఎవరు గ్యారంటీ ఇయ్యలేదు, మాతోని కాదు మాతోని కాదు అనడం వలన మా చిన్నమ్మను ఒక చర్చికి తీసుకెళ్తే ఒక పాస్టర్ దగ్గరికి తీసుకపోతే అక్కడ ఆమె బాగయిందన్న.
హుహు.
బాగా అయిందంటే ఎంత అమ్ముకున్నాడో అంతకంటే మూడంతలు కొన్నాడు మళ్ళా దేవునిలోకి వచ్చిన తర్వాత.
హుహు. హ్మ్.
ఆమె ద్వారా మా అమ్మ, అంటే మా అమ్మ, మాకు మేనమామ లేరు, మా అమ్మలు ఇద్దరే.
హ్మ్.
ఇక మా చెల్లె ఇంత పరిస్థితి నుంచి దేవుడు ఇంత మంచిగా చేసిండు, నేను కూడా అదే మార్గంలో చేతబడి చేసిండ్రన్న.
అంటే చేతబడి చేశారా? ఆహా!
దాని వలన మా చిన్నమ్మ ద్వారా మా కుటుంబానికి కూడా రక్షణ వచ్చింది.
హ్మ్.
అప్పుడు మేము చిన్నప్పటి నుంచి కూడా క్రైస్తవులమన్న. మేము కూడా
ఇప్పుడు చేతబడి పాస్టర్ తగ్గిచ్చాడా?
పాస్టర్ ఎందుకు తగ్గిస్తాడన్న?
మరెవరు తగ్గిచ్చారు?
అగో దేవుడు తగ్గిస్తే మేము వెళ్ళినామన్నా. పాస్టర్ ప్రార్థన చేసిండు అంత మట్టుకే.
ఆహా!
ఒక పాస్టర్
పాస్టర్ ప్రార్థన చేస్తే చేతబడి పోయింది.
పోయింది, మరి తగ్గింది, ఆమె మంచిగా అయింది.
ఆహా!
మంచిగా అయిన తర్వాత అప్పుడు మాకు అరే దేవుడు దగ్గరకు వస్తే ఇంత బాగయింది, మేము కూడా దేవుణ్ణి తెలుసుకుంటామని చెప్పేసి వెళ్ళినాం మేమంతే.
ఆ! హ్మ్. అయితే అమ్మా సరే మీ నమ్మకం కరెక్టే గాని, ఇప్పుడు ప్రధానమంత్రుల్ని చంపడానికి, రాష్ట్రపతుల్ని చంపడానికి పాకిస్తానోడు, ఆఫ్ఘనిస్తానోడు బాగా ట్రై చేస్తున్నాడు.
ఆ
నేను చెప్తున్నా ప్రధానమంత్రి. అయితే నా డౌట్ ఏందంటే శుభ్రంగా చేతబడి చేస్తే సరిపోతుంది గదా! ఇన్నిన్ని వెపన్స్ ఇవన్నీ ఎందుకు ప్రధానమంత్రి మోడీకి చేతబడి చేస్తే సరిపోతుంది గదా! చచ్చిపోతాడు గదా!
చేతబడి లేదు అనుకోవడం చాలా భ్రమ అన్న.
ఆ! అమ్మ నేను మీ ఏ ఊర్లో ఉన్నారు చెప్తా, ఆ ఊర్లోకొస్తా నాకు చేతబడి చేయమని చెప్పండి. నేను రెడీగా ఉన్నా.
అన్నా
నేను చేతబడి చేయించుకోవడానికి రెడీగా ఉన్నాను. నాకెవరు చేస్తారో చేయమను.
మాకు అవసరం లేదన్న, మేమెందుకు చేపిస్తాం, మాకేం అవసరం లేదు.
హ్మ్.
నేను మా పరిస్థితిని బట్టి నేను నీతో మాట్లాడుతున్నా అట్లా.
అదే మీకే లేదమ్మా. అవన్నీ కూడా ఆరోగ్యం కొన్నాళ్ళు బాలేపోతే ఏదో దానికి క్యూర్ అయింది తప్ప చేతబడులనేవి లేవమ్మా. అయన్నీ మూఢనమ్మకాలు. ప్రభుత్వం గూడా ఎప్పుడో చెప్పింది. చేతబడులు గాని, మంత్రాలు గాని ఇయన్నీ లెవ్వని జెప్పింది. సరే అది మీ అభిప్రాయం. మీరు నమ్ముకున్నారు.
ఆ
దానికి మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే షాలెం రాజు విషయంలో మా అభిప్రాయం ఇది.
అన్నా నేను మిమ్మల్ని బలవంతం చేస్తలేను, ఏం చేస్తలేను.
ఆ! ఆ!
కాకపోతే ఆ అన్న షాలేం రాజు అన్న ఆ మాట అనడం తప్పు అని నేను కూడా ఖండిస్తున్నా అన్న.
ఆ! ఆ!
ఎందుకంటే ఒక స్త్రీగా, ఒక క్రైస్తవురాలిగా కాదు, ఒక స్త్రీగా నేను ఖండిస్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
నేను కూడా ఒక స్త్రీని, నేను కూడా ఒక ఆడదాన్ని అన్న.
అవునవును. హ్మ్. మీ అందరూ అలా ఉంటే ఈ రోజు ఈ ఈ ఇలా ఎందుకు కొట్టుకు చచ్చేవాళ్ళమ్మా అందరూ?
నేను కూడా
మీరు జెప్పండి.
అందరూ అలా ఉంటే అంటే ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటది అన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరంటే మేము కూడా చాలా బాధపడతాము, నేను కూడా చాలా బాధపడతా.
నువ్వు కాదమ్మా. మీరు మీ మనసులో ఉన్నదేందంటే షాలెం రాజు కంటే నాకు దేవుడెక్కువ అని మీరు అనుకున్నారు కాబట్టి మీరు ఈ మాట మాట్లాడగలిగారు.
నేను ఏంది అసలు. అవునన్నా,
కొంతమంది ఎలా ఉన్నారు, నాకు యేసు కంటే షాలెం రాజు ఎక్కువ అనేవాళ్ళు బొచ్చెడు మందిని చూపిస్తాను మీకు నేను.
చూయిస్తారు కానీ అది కరెక్ట్ కాదంటున్నాను నేను.
హ్మ్. అది వాళ్ళకి కరెక్ట్ కదా! మనమేం చేస్తాం అప్పుడు?
లేదన్న, అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎంచుకున్న మార్గం కరెక్ట్ కాదు.
ఆ!
ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఈయన ఒక సేవకుడు అయి ఉండి ఈయన పొరపాటు చేసి మాట్లాడినప్పుడు వాళ్ళు అనాలా, ఈయన అసలు ఆలోచన ఈయనకే రావాలా, సరే బ్రదర్ మరి ఏదో తప్పు అయిపోయింది పొరపాటున నేను అట్లా అనేసిన, కానీ నేను ఆ ఉద్దేశంతో అనలేదు, మీకు అట్లా అర్థమైందేమో, నన్ను సారీ క్షమించండి అని ఒక్క మాట చెప్తే ఇదంతా ఏం జరగదు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ ఆయనకు అట్లా లేకపోయినా కానీ ఆయన తోటి వాళ్ళైనా కానీ ఎవరైనా చెప్పినా కానీ అయిపోతది. ఎందుకంటే నేను ఒకటే నమ్ముతున్నా, దేవుడు అట్లాంటోడే తగ్గించుకున్నాడు, మనం ఎంతటోళ్ళం కాదు, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంతటి వారం కాదు.
హ్మ్. సరే అమ్మా, ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్న ఈ సందర్భాలు ఇలా ఎళ్ళిపోతుంటాయి.
ఆయన
కాకపోతే నేను చెప్పేదేందంటే, ఆయన గనక బయటకొచ్చి ఒక్కసారి నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదని ఒక నోరు తెరిచినా ఇక ఈ గొడవలన్నీ అయిపోతాయి. లేతే గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నేను గొడవ చేయకపోవచ్చమ్మా.
అంతే అంతే అన్న.
మిగతా చాలా మందున్నారు. టీవీ న్యూస్ చానెల్స్‌లో అన్ని చోట్ల ఆర్గ్యుమెంట్లు జరుగుతున్నాయి. దీని మీద విన్నారా?
నేను వినలేదన్న, మేము అదేం పట్టించుకోను, నేను ఎక్కువ ఏం చూడను, ఎందుకంటే ఇట్లాంటి తంటాలు పెంటాలే ఉంటాయి కానీ.
ఆ! మీరు చూడండి. బిగ్ టీవీ న్యూస్ చానెల్స్‌లో కూడా వస్తుంది ఆయన మాట్లాడిన మాటలు.
అవునా,
ఆ! లక్షల్లో లక్షల్లో ఈ విషయం మీద పెద్ద రచ్చ జరుగుతుంది. అంతా న్యూస్ చానెల్స్‌లో గాని, మీడియాలో గాని, సోషల్ మీడియాలో గాని.
సరే అన్న.
సరేనమ్మా తల్లి. రైట్. ఓకే తల్లి.
సరే అన్న, సరే అన్న, thank you.
ఆ! ఆ! ఓకే తల్లి. హలో!
హలో,
ఆ! ఎవరండి?
గోపీనా మాట్లాడేది?
అవునండి.
మీరేం చేస్తుంటారండి?
నేను పేకాట ఆడుతుంటానండి. అంటే మార్నింగు, ఈవినింగు పేకాట ఆడుకుంటూ ఉంటాను. చెప్పండి.
పేకాట ఆడతాం, పని లేకుండా ఉంటాం కాబట్టి ఎవరు వీడియోలు ఏమొస్తున్నాయి?
పేకాట కాదండి. పేకాట కూడా ఒక పనేనండి.
అదే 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 అంటే అది కూడా పనికి మాలిన గులాయిగా తిరిగే వాళ్ళకి అదే పని కదా.
ఎందుకు పనికిమాలిన ఆట ఎందుకైతుంది? మా నాన్న పేకాట ఆడతాడు.
మీ అమ్మగారు
నేను పేకాట ఆడతాను. తప్పేముంది దాంట్లో?
అవునా?
మాకు 20 ఎకరాల పొలం ఉందండి.
ఆ పేకాట ఆడుకో.
సంవత్సరానికి ఒక ఎకరం చొప్పున మా నాన్న అమ్ముతాడు. అమ్మితే మా డబ్బులు 20 ఎకరాలు మాకు ఉంది కాబట్టి ఒక సంవత్సరానికి ఒకటి అమ్ముతాము. ఆ వచ్చిన డబ్బులతో చెరిసగం పంచుకొని మా నాన్న పేకాట ఆడతాడు. నేను పేకాట ఆడతా. మా డ్యూటీ అది.
ఆడతారు కదా, చేసుకో చేసుకో, నీ ఇష్టం అది.
దాంట్లో తప్పేముంది? ఆ! ఆ!
ఎందుకంటే నీ ఆస్తి నీ ఇష్టం, నువ్వు ఎలా బతుకుతావో బతుకు.
ఆ! హ్మ్.
కానీ దేవుళ్ళ మీదకి ఎవరు ఎలా దేవుళ్ళు ఉన్నారు అసహ్యంగా, ఒక తల్లి ఒక తండ్రికి పుట్టిన వాళ్ళమి మనము వేరే దేవుళ్ళని ఈ విధంగా అసహ్యంగా మాట్లాడటము అది మనకి
ఆ! ఆ! అది మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? అంటే నేను పేకాటలో కొంతమంది డబ్బులు ఎగ్గొట్టానమ్మా. దాంట్లోంచి మీరేమన్నా, మీరు ఆడ మనిషో, మగ మనిషో నాకు అర్థం కావట్లేదు. నేను కొంతమందికి డబ్బులైతే ఎగ్గొట్టా పేకాటలో. దానికి సంబంధించి మీరేమన్నా మీరెవరు?
పేకాట గురించి కాదు నేను మాట్లాడేది.
మీకు డబ్బులేమన్నా ఎగ్గొట్టానా నేను?
నేను నేను డబ్బుల గురించి కాదు ఇప్పుడు వచ్చింది, దేవుడి గురించి నువ్వు చెడ్డగా మాట్లాడావు కదా.
మీ పేరమ్మా? మీరు ఆడ మనిషో, మగ మనిషో కూడా అర్థం కావట్లేదు నాకు. మీరు ఆడ మనిషో, మీ పేరేమన్నా చెప్తారా?
నా పేరు నేను చెప్తానులే నీకు, నా పేరు చెప్తా కానీ నీకు నీ పేరు గోపి అన్నావు, నువ్వు
కాదమ్మా. నా పేరైతే జి రాజు, గుణపాల రాజు అంటారు అందరు నా పేరు. మరి మీ పేరేందో చెప్పాలి.
గోపి కాదా?
అంటే గోపి అంటే అది నిక్ నేమ్. నేను పేకాటలో పెట్టుకున్న పేరది.
అంటే నేను చెప్పేది వింటావా?
ఆ!
నీ నిక్నేము అవన్నీ నేను అడగట్లే ఇప్పుడు.
మీ పేరు చెప్పండి మిమ్మల్ని భలే సంబోధించాలి కదా!
నువ్వు నేను చెప్పేది విను. నా పేరు ఏమే ఎల్లమ్మ అంతేనా?
మీ పేరు ఎల్లమ్మ? సరే ఎల్లమ్మ గారు, ఇప్పుడు పేకాటలో మీకేమైనా డబ్బులు ఎగ్గొట్టారా? నాకెందుకు కాల్ చేశారు చెప్పండి. ఇప్పుడు ఎందుకంటే నేను ఇప్పుడే ₹1,00,000 పేకాటలో పోగొట్టుకొని వచ్చాను.
కాల్ చేసింది నేను చెప్పేది వింటావా?
ఆ!
నువ్వు నేను గోపి అంటే సనాతన ధర్మంలో ఉండే అతనా అని అడుగుతున్నా.
ఆ! సనాతన ధర్మంలో ఉండే గోపి మా తమ్ముడే. ఇప్పుడు లేడు, బయటికెళ్ళాడు.
అది నేను అతనికి
నేను ఫోన్ ఎత్తాను. ఇప్పుడు ఏంటమ్మా మీ సమస్య ఏంటి చెప్పండి? మా తమ్ముడు వల్ల మీకు వచ్చిన సమస్య ఏంటి?
మీ తమ్ముడు ఒకసారి వీడియోల్లో చూసావా మరియమ్మ మేరీ మాత గురించి ఎలా మాట్లాడుతున్నాడో?
ఏం మాట్లాడాడు?
ఏం మాట్లాడలేదు, నువ్వు వినలేదా? ఆ వంతన యూట్యూబ్ లో వస్తుంది.
అమ్మా నేను ఒక నిమిషం అమ్మా, మీరు వినలేదని ప్రశ్నేశారు బాగుంది. నేను ఉదయాన్నే 6కి లేస్తాను. లేచి కాసేపు యోగా చేసుకొని, కాసేపు పేకాట ప్రాక్టీస్ చేసుకొని 9:00కల్లా క్లబ్‌కెళ్ళిపోతా. అక్కడ పేకాట ఆడుకొని మధ్యాహ్నం 2కి ఇంటికొస్తా.
సరే
భోజనం చేసి మళ్ళీ రాత్రికెళ్ళిపోయి రాత్రి 12కో, 1కో.
సరే సరే, నీ విషయం కాదు, మీ తమ్ముడితో నేను చెప్పేది విను. మీ తమ్ముడితో మాట్లాడతావని నేను చేశాను.
అమ్మా ఇనమ్మా, మరి నువ్వేం చేస్తున్నావు అని అడిగావు.
తమ్ముడితో నేను
నేను చెప్పేది ఇనాలి కదా నువ్వు. రాత్రి 12, 1 గంటకి ఇంటికొస్తా.
నేను మాట్లాడే వ్యక్తి, నేను ఫోన్ చేసింది వేరే అతనికి, నేను ఫోన్ చేసింది నీ కాదు.
పేకాట ఆడుకొని అలసిపోయి ఉంటాను. పండుకొని నిద్రపోతానింకా. ఆహా! ఆ! సరే చెప్పండి. మా తమ్ముడు ఏమన్నాడు?
అతని నెంబర్ ఉన్నదని అతనికి చేసావు
మా తమ్ముడు ఏమన్నాడు?
సరేనా?
మా తమ్ముడు ఏమన్నాడు?
మీ తమ్ముడు ఏమన్నాడు? మీ తమ్ముడితో మాట్లాడతా, సరేనా?
సరే ఉండమ్మా, మా తమ్ముడిని పిలుస్తాను. రే గోపి ఇట్రారా.
పిలు.
హలో, ఎవరండి?
హలో,
ఎవరండి?
అండి, సనాతన ధర్మంలో ఉండి వీడియో మాట్లాడాడు మొన్న మేరీ మాతమ్మ.
నేనేనండి.
మీరేనా మాట్లాడింది?
అవునండి, అవును.
ఎలా మాట్లాడారు? ఆమె లంజ?
అవునండి, మేరీ లంజే కదా. తప్పి నేను అన్న దాంట్లో తప్పుంటే
నా కొడక నేను నీ అమ్మ లంజరా?
ఎవరు మరి? మా అమ్మ ఒకళ్ళతోనే కడుపు చేయించుకుంది, మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుందే లంజా.
మాతమ్మ గురించి లంజ అంటున్నావు నా కొడక, నువ్వు నీ అమ్మ
అసే లంజా, మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుంది.
వాడుకో నా కొడక, నీ అమ్మ
అది చూసావా? ఇది భాష, నీ భాష ఇదే, నీ భాష ఇది. నీ యేసుగాడు ఒక పోరంబోకు లంజా కొడుకు. అర్థమైందా?
నేను చెప్పేది వింటావా?
మేరీ అనే లంజ ఇద్దరితో కడుపు చేయించుకుంది. పెళ్లికి ముందరే మేరీ కడుపు చేయించుకుంది. మత్తయి సువార్త 1:18. మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంది. తర్వాత యోసేపుతో నలుగురు పిల్లలు కన్నది. మరి లంచగాక దాన్ని పతివ్రతని ఎలా అంటారు?
నీ అమ్మ నిన్ను ఒకటికి
మా అమ్మ మా నాన్నతోనే కన్నదే, పిచ్చి ముండాని. పిచ్చి ముండా, మా అమ్మ మా నాన్నతోనే కన్నది. మేరీ ఎన్నిసార్లు గర్భం చేయించుకుంది? మోహం మొండ. ఆ లంచ కొడుకుని నమ్మారు, ఆ యేసుగాడిని నమ్మి మీ పరువంతా పోగొట్టుకున్నారు. లంచ కొడుకుని నమ్మి. మరియమ్మ లంజ, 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 యేసు లంజ కొడుకు మేరీ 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 లంజ. కట్ అయిపోయింది.